ఆస్తి కోసం కుటుంబ సభ్యులను బయటకు గెంటేశారని సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం సిరివరం గ్రామ సర్పంచ్ నేత్రావతి ఆందోళన చేపట్టారు. పిల్లలతో కలిసి ఇంటి బయట బైఠాయించారు. ఇటీవల తన భర్త శ్రీనివాసులు అనారోగ్యంతో మృతి చెందారని వెల్లడించారు. దీంతో శ్రీనివాస్ తల్లిదండ్రులు, సోదరులు ఉమ్మడి ఆస్తిలో వాటా ఇవ్వకుండా బయటకు గెంటేశారన్నారు. ఇద్దరు ఆడపిల్లలతో సహా రోడ్డున పడ్డానని, పోలీస్ స్టేషన్కు వెళ్లినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎక్కడ పోవాలా మేము? స్నానం ఎక్కడ చేసుకోనల్లా? ఎట్లు ఉండాలా సార్? చెప్పండి సార్ మీరేనే. అది అక్కడను బీగం వేసినారు. లోపలికి పోయాకి జాగా లేదు. మేము రోడ్లో ఉండాలా? చూడండి సార్, న్యాయం చేయండి సార్ మాకు.
మా నాన్న చనిపోయిన తర్వాత మా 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 తాత, మా అవ్వలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా మమ్మీని కొట్టడం, తిట్టడం చేస్తున్నారు. మళ్ళీ మేమున్న ఇల్లు కూడా బీగం వేసేసినారు. మేము ఎక్కడ బతకాలి ఏమి అని అడిగితే కొట్టేకి వస్తున్నారు మా అవ్వ, మా తాత వాళ్ళు. మా మమ్మీ, నా చెల్లెలకి, నాకు న్యాయం చేయండి అని కోరుతున్నాను.